Rojulumarayi సినిమా చూశాక ఇలాంటి సినిమాతో Dil Raju ఎందుకు అసోసియేట్ అయ్యాడో జనాలకు అర్థం కావటం లేదు. ఆయనకున్న గుడ్ will ఈ సినిమా కొంతవరకు దెబ్బతీసింది. అందుకేనేమో సినిమా విడుదలయ్యాక ప్రమోషన్లో ఎక్కడా కనిపించలేదు. అంతేకాక సినిమా గురించి ఎక్కడా ఓ మాట కూడా మాట్లాడలేదు, ప్రెస్ నోట్ కూడా ఇవ్వలేదు. Dil Raju ట్విట్టర్ అకౌంట్లోనూ ఈ సినిమాకు సంబంధించిన ఏ రకమైన ప్రమోషన్లు కనిపించలేదు. అయితే రోజులు మారాయికి మరో నిర్మాత అయిన Maruthi మాత్రం ఈ సినిమాకు సంబంధించిన క్రెడిట్ అంతా దిల్ రాజుదే అంటున్నాడు. Rojulumarayi Success మీట్లో Maruthi మాట్లాడుతూ తను ఈ సినిమా సెట్ మీద ఉండగా బాబు బంగారం సినిమా పనుల్లో ఫుల్ బిజీగా ఉన్నానని, స్క్రిప్ట్ దర్శకుడు చేతికి ఇచ్చేశాక ఏమీ పట్టించుకోలేదని, అయితే ప్రొడక్షన్ మొత్తం దిల్ రాజే దగ్గరుండి చూసుకుంటున్నాడని వ్యాఖ్యానించాడు. ఈ మాటలు చూస్తుంటే దిల్ రాజుకు కాంప్లిమెంట్ ఇస్తున్నట్లు కాక అవుట్పుట్ విషయంలో బాధ్యత అంతా ఆయనదే అన్నట్లుగా ఉంది వ్యవహారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన అన్నయ్య మెగాస్టార్ గురించి మాట్లాడే సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. మాట్లాడినా కొన్నిసార్లు కూడా మనసులో మాటను నిర్మోహమాటంగా చెప్పేయటం పవన్ స్పెషాలిటీ. ప్రస్తుతం పవర్ స్టార్ యూకేలో ఉన్న విషయం తెలిసిందే. యుక్త ఆధ్వర్యంలో జరుగుతున్న ఓ ఈవెంట్కి పవన్ స్పెషల్ గెస్ట్గా హాజరయ్యాడు. ఈ సమయంలో పవన్కి అక్కడ అతిథుల నుంచి ఓ ప్రశ్న ఎదురైంది. ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను ఫేస్బుక్లో లైవ్ టెలికాస్ట్ చేయటం విశేషం. జనసేన అధిపతి అయిన పవన్కి మెగా వారసత్వం ప్రశ్న ఎదురైంది.